Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను వెయిట్ లాస్ డైటింగ్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళ కోసం హెల్దీ అండ్ టేస్టీ సలాడ్ అలాగే సలాడ్ డ్రెస్సింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చేసుకోవటం కూడా ఈజీ. చాలామందికి సలాడ్స్ తినాలి అని ఉంటుంది, కానీ టేస్ట్ బాగోవు అని తినరు. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక పెద్ద బౌల్ నిండా స్ప్రౌట్స్ తీసుకుంటున్నానండి. మిక్స్డ్ స్ప్రౌట్స్, బఠానీ, శనగలు, అలాగే పెసలు. నేనైతే స్ప్రౌట్స్ని ఇలా డైరెక్ట్గా తీసుకోను, బాయిల్ చేసుకుని సలాడ్లో యూస్ చేస్తాను. కొంతమంది డైరెక్ట్గానే తినేస్తారు, అలా ఇష్టమైతే అలా తీసుకోండి. లేదు అంటే బాయిలింగ్ వాటర్లో ఇలా వేసుకుని ఒక్క 4 to 5 minutes cook చేసుకుని తీసి పెట్టుకుంటే గనక మనకి డైజెషన్ ఈజీగా ఉంటుందండి. ఇలాగ స్ప్రౌట్స్ టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ పచ్చిగా ఉంటే తినలేము ఒక్కొక్కసారి, అందుకని మీకు బాయిలింగ్వి ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్ పచ్చి స్ప్రౌట్స్ అయినా యూస్ చేసుకోండి. సలాడ్ డ్రెస్సింగ్ చేసుకుందాం ఇప్పుడు. సలాడ్ డ్రెస్సింగ్ కోసం మనకి 6-7 వాల్నట్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, కొంచెంగా పనీరు, నిమ్మకాయ, అలాగే ఫూల్ మఖానా యూస్ చేయాలి. ఈ సలాడ్ డ్రెస్సింగ్ చాలా ఈజీ అండి. జస్ట్ అన్నిటినీ కలిపి మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవటమే. ఫస్ట్ మఖానా వేసుకుందాము. దీని మఖానా ఫ్రై కూడా చేయక్కర్లేదు, ఎలాగో మిక్సీలో పేస్ట్ చేస్తున్నాం కదా. ఇందులోకి వాల్నట్స్, అలాగే పంప్కిన్ సీడ్స్. నేను పనీర్ వేస్తున్నాను. పనీర్ వద్దు అనుకుంటే మీరు టోఫు అయినా వేసుకోండి, టేస్ట్ బాగానే ఉంటుంది పనీర్ ఇష్టపడని వాళ్ళు. కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి సాల్ట్. కొంతమంది సలాడ్స్లో ఎక్కువ సాల్ట్ ఇష్టపడరు. అలాగే కొంచెంగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. మిక్స్డ్ హర్బ్స్ 1 టీ స్పూను, ఇవి లేకపోతే స్కిప్ చేసుకోండి. ఒక లెమన్ జ్యూసు స్క్వీజ్ చేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని మనం దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ పోయొద్దు, ముందే చూసుకుంటూ పోసుకుని మిక్సీలో మీరు మెత్తని స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగా అన్నీ గ్రైండ్ అయ్యేటట్టు పేస్ట్ చేసుకున్నాక ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇదిగోండి మన సలాడ్ డ్రెస్సింగ్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మన సలాడ్ డ్రెస్సింగ్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఏ సలాడ్స్కైనా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. హై ప్రోటీన్ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సలాడ్లోకి నేను వెజిటబుల్స్ ఇందాక మనం స్ట్రెయిన్ చేసుకున్న స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకుంటున్నాను. అలాగే సింపుల్గా ఇంట్లో ఉన్న వెజిటబుల్సేనండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని అవి వేసుకుంటున్నాను నేను ఈ సలాడ్లోకి. అలాగే ఒక మీడియం సైజు టమాటా సన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే వేరే వెజిటబుల్స్ కూడా మిక్స్ చేసుకోండి. కావాలంటే కుకుంబర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కొత్తిమీరను కూడా కడిగి శుభ్రంగా సన్నగా కట్ చేసుకోవాలి. సలాడ్లో కదా, సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా వెజిటబుల్స్, స్ప్రౌట్స్ మిక్స్ చేసి ఉంచుకుని మన సలాడ్ డ్రెస్సింగ్ రెడీ అయిపోయిందండి. మనం తినే ముందు, జస్ట్ సర్వ్ చేసే ముందు ఈ సలాడ్లో గనక ఈ వెయిట్ లాస్ డైటింగ్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళైతే లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. డ్రెస్సింగ్ కూడా సెపరేట్గా పట్టుకెళ్ళి జస్ట్ తినే ముందు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకైతే ఒక మీల్ కింద ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సలాడ్ చాలా టేస్టీగా ఉంటుంది. సలాడ్ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.